అసత్యాలు ప్రచారం చేయడమే వైకాపా పనిగా పెట్టుకుందని మంత్రి నారా లోకేష్ శాసనమండలిలో విమర్శించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని ఆయన స్పష్టంగా చెబుతున్నప్పటికీ కూడా వైకాపాకు అర్థం కావడం లేదని ఆగ్రహిస్తున్నారు. తల్లిని అవమానించిన వాళ్ళు ఈవేళ గౌరవం గురించి మాట్లాడుతున్నారంటూ ప్రతిపక్షాలపై ఆయన మండిపడ్డారు. అయితే మహిళలను గౌరవించడం నేర్పారంటూ తెలియజేస్తున్నారు. శాసనమండలిలో ఈ మేరకు అధికార ప్రతిపక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు, పెట్టుబడులపైన స్వల్పకాలిక చర్చలో మంత్రి లోకేష్ మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ మధ్యకాలంలో రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాము. కియా పరిశ్రమ రాకతో అనంతపురం జిల్లా రూపురేఖలు మారాయి. కియా రాకముందు ప్రజల తలసరి ఆదాయం డెబ్బై వేలు ఉండేది. ఆ పరిశ్రమ వచ్చాక తలసరి ఆదాయం రెండు పాయింట్ మూడు సున్నా లక్షలకు పెరిగింది. టీసీఎల్ టీసీఎల్ను రేణిగుంటలో ఏర్పాటు చేసే ఉత్పత్తి ప్రారంభించే ప్రారంభించింది. గన్నవరం వద్ద హెచ్సిఎల్ను ఏర్పాటు చేశాము. రాష్ట్రంలో అనేక పరిశ్రమలు ఏర్పాటుకు ఎంఓయూలు చేసుకున్నాము. వైకాపా ప్రభుత్వం వచ్చాక ఏకపక్షంగా టీసీఎస్ను రద్దు చేశారు అని గత వైకాపా పాలనపైన విరుచుకుపడ్డారు మంత్రి. అయితే విశాఖలో పెట్టుబడులు పెట్టకుండా లులు సంస్థను పంపించేశారు. ఏపీలో వద్దని లులు, అమరరాజా సంస్థలు అప్పట్లో నిర్ణయించాయి. వైకాపా ప్రభుత్వం వైఖరితో అనేక ప్రతిష్టాత్మక సంస్థలు వెళ్ళిపోయాయి. సింగపూర్ ప్రభుత్వంతో సింగపూరు తో మాట్లాడకుండా ఏకపక్షంగా ఒప్పందాలు రద్దు చేసేశారు. ఒక్క కంపెనీ తీసుకురావడం ఎంత కష్టమో ఆ బాధ, ఆవేదన మాకు తెలుసు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీని అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నాము. ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఇరవై ఐదు వరల్డ్ క్లాస్ పాలసీలు తీసుకొచ్చాము. క్వాంటమ్ వ్యాలీ, గూగుల్, టీసీఎస్ సహా పలు సంస్థలు రాష్ట్రానికి రప్పించాము. పదహారు నెలల్లో పది పాయింట్ నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు సంబంధించి మూడు వందల నలభై ఎంఓయూలు చేసుకున్నాము. మరో మూడు లక్షల కోట్ల పెట్టుబడులకు చర్యలు తీసుకుంటున్నాము. లార్జెస్ట్ ఫుడ్ ప్రాసెస్ యూనిట్ను కర్నూలుకు తెచ్చి తీసుకొచ్చాము. ఆదిత్య మిత్తల్తో మాట్లాడి వారు అడిగినటువంటి అంశాలను కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాము. స్టీల్ ప్లాంట్ నిర్మించేలా చర్యలు తీసుకుంటున్నాము. డేటా సెంటర్ను ఏపీలో పెట్టాలని గూగుల్ ప్రతినిధులు కోరగా అంగీకరించారు. దావోస్లో కాగ్నిజెంట్ ప్రతినిధులతో మాట్లాడి ఎకరా భూమి రూపాయికే ఇస్తానని హామీ ఇచ్చా. నేను ఇచ్చినటువంటి హామీతో విశాఖలో పెట్టుబడులకు కాగ్నిజెంట్ సమ్మతించింది. ఆ పరిశ్రమ ద్వారా ఇరవై ఐదు వేల మందికి విశాఖ ఉద్యోగాలు విశాఖలో ఉద్యోగాలు వస్తాయని ఆయన చెప్తున్నారు. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.